కామారెడ్డి జిల్లాలో మరోసారి చిరుత సంచారం తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఎల్లారెడ్డి మండలం కొట్టాల్ గ్రామ శివార్లో చిరుత కనిపించడంతో స్థానిక ప్రజలు, ముఖ్యంగా ఆ మార్గంలో ప్రయాణించే వాహనదారులు జంకుతున్నారు. మంగళవారం సాయంత్రం వేళలో కామారెడ్డి నుంచి ఎల్లారెడ్డి వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు ప్రయాణికులు ఈ చిరుతను గమనించారు. కొట్టాల్ గ్రామ సమీపంలోని ప్రధాన రహదారికి ప్రక్కన ఉన్న అడవిలో అకస్మాత్తుగా చిరుత ప్రత్యక్షమైంది. దీన్ని చూసిన బస్సు ప్రయాణికులు భయంతో కేకలు వేయడంతో చిరుత వెంటనే పొదల్లోకి పారిపోయింది. ఈ సంఘటనతో కొట్టాల్ చుట్టుపక్కల గ్రామ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
చిరుత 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 చిరుత.